40 ఏళ్లుగా నివాసం ఉంటున్న పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి టి స్కైలాబ్ బాబు డిమాండ్ చేశారు.
హన్మకొండ బాలసముద్రం 1066 సర్వే నెంబర్లో గల 40 ఏళ్లుగా నివాసం ఉంటున్న స్థానిక పేదలకి అక్కడ నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తక్షణమే మంజూరు చేయాలని కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి స్కైలాబ్ బాబు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం బాలసముద్రంలోని హన్మకొండ తహసీల్దార్ కార్యాలయం ఎదుట గత 5 రోజులుగా అంబేద్కర్ నగర్, జితేందర్ సింగ్ నగర్ పేదలు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. కేవీపీఎస్ జిల్లా నాయకత్వంలో కలిసి సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తూ పేదలకు పూలదండాలు వేసి ఆయన దీక్షలను ప్రారంభించారు. కేవీపీఎస్ జిల్లా నాయకత్వంతో కలిసి సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తూ పేదలకు పూలదండలు వేసి ఆయన దీక్షలను ప్రారంభించారు. అనంతరం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి స్కైలాబ్ బాబు మాట్లాడుతూ గత 40 ఏళ్లు కిందట 1066 సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూమిని నాటి మంత్రి హయగ్రీవచారి ఆక్రమించుకుంటే నాడు సిపిఎం నాయకుడు జి రాములు సారథ్యంలో భౌతిక పోరాటం, న్యాయ పోరాటం నిర్వహించి ఆ భూమిని ప్రభుత్వ పరం చేశారని గుర్తు చేశారు. అట్టి భూమిలో 40 ఏండ్లుగా నివాసం ఉంటున్న దళిత గిరిజన పేదలను పలు సందర్భాల్లో అధికారులు అనేక సర్వేలు చేసి అక్కడ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మిస్తామని చెప్పిన వాగ్దానాలను ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు తోట పవన్ తన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆరూరి కుమార్, హన్మకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఓరుగంటి సాంబయ్య, మంద సంపత్, జిల్లా ఉపాధ్యక్షులు దూడపాక రాజేందర్, గడ్డం అశోక్, గిరిజన సంఘం జిల్లా నాయకులు భాను నాయక్, రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కుమారస్వామి, సిఐటియు నాయకులు మంద మల్లేశం, స్థానిక నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హనుమకొండ బాలసముద్రం 1066లో నిర్మించబడిన డబల్ బెడ్రూమ్ ఇండ్లని జితేందర్ సింగ్ నగర్, అంబేద్కర్ నగర్ ఈ కాలనీ వాసులకి వాళ్ళ హక్కుగా భావించి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డబల్ బెడ్రూమ్ ఇండ్లను వీళ్ళకి అలాట్ చేయాలని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. గత 35-40 ఏళ్ళుగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ఈ ప్రజలకి గతంలో అనేక సర్వేలు చేసినప్పుడు అక్కడ ఏండ్ల కాంచి నివాసం ఉంటున్నటువంటిది ఓ 12 మంది విఆర్ఓలు సర్వే చేస్తారు, ఆర్ఐలు సర్వే చేస్తారు, తహసీల్దార్లు సర్వే చేస్తారు. పాలకులుగా మారుతున్నప్పుడు గత పాలకులు వచ్చి సర్టిఫై చేస్తారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సర్టిఫై చేస్తారు, మంత్రి కేటీఆర్ గారు సర్టిఫై చేస్తారు. ఇవన్నీ ఇక్కడ ఉన్న తర్వాత కూడా ఇప్పుడు వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఉండవు, 130 మందికి 132 మందికే ఇస్తామని చెప్పే మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ నిర్మించబడిన ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఒక్క రూమ్ కూడా ఎవరికి బయటికి చెందడానికి వీల్లేదు. మొత్తం కూడా జితేందర్ సింగ్ నగర్కి, మొత్తం అంబేద్కర్ నగర్ కాలనీ వాసులకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
గత 5 రోజులుగా హనుమకొండ జిల్లా బాలసముద్రం అన్ని కేంద్రాలకి బస్టాండ్ కూడలి, చౌరస్తా కూడలి గత 30-40 సంవత్సరాలుగా దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, వెనుకబడిన తరగతులకు సంబంధించిన గుడిసెవాసులు 40 సంవత్సరాలుగా నగరం నడిబొడ్డున ఏషియన్ శ్రీదేవి మాల్ పక్కన 1066 సర్వే నంబర్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న పరిస్థితి ఈ హన్మకొండ ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి కలెక్టర్కు తెలుసు. కానీ ఇప్పుడు 5 రోజులుగా 2014 తెలంగాణ రాష్ట్రం వస్తే, సొంత రాష్ట్రం వస్తే సొంతింటి కల నెరవేరుతామని చెప్పేసి అన్న ప్రభుత్వం అయిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. ప్రజాపాలనే నిర్వహిస్తామని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని జిల్లాలు తిరిగి అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అని ఇప్పటికీ 8 నెలలు గడుస్తుంది. అయినా కూడా 1066 సర్వే నంబర్లో ఉన్న భూమి జితేందర్ సింగ్ నగర్, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులు, పేదలు, ఇండ్లల్లో పనిచేసుకునే వాళ్ళు 22 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని అగ్రచారి గారు మాజీ మంత్రివర్యులు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆక్రమిస్తే ఈరోజు ప్రజలు కొట్లాడి 14-15 సంవత్సరాలు కోర్టు తీర్పు మేరకు ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని తేలింది. అదే ప్రభుత్వ భూమి గుడిసెలు వేసుకుంటే కాపాడగలరా మీరు? ఈరోజు ఒక గజం 1,00,000 రూపాయలు ఉంది. అయినా కూడా ఇవాళ గజం 1,00,000 రూపాయలు కోల్పోయిన దళితులుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా డబుల్ బెడ్రూమ్ మీకు సొంతింటి కల ఇస్తాం, మీరు ఆర్థిక పునాది లేని వాళ్ళు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, మట్టి పని చేసే వాళ్ళు, లేకుంటే రోడ్డు ఉడిచే వాళ్ళు అని చెప్పేసి అని నమ్మ పలికి నమ్మించి ప్రత్యేక తెలంగాణని, బంగారు తెలంగాణని మోసం చేసిన ఒక ముఖ్యమంత్రి ఉంటే 8 నెలలు కాదు 6 నెలలనే 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పేసి అన్న ముఖ్యమంత్రి గారు ఇంకొకరు. ఈ రోజు మేము కోరుతా ఉన్నాము, ఈ రోజు మీరు 594 మేము ఉంటే మేము అక్కడ 1000 కోట్లకి పై చిలుకున్న భూమిని కాపాడితే ఇవాళ 594 మందిని సర్వే ఫార్మాట్ లిస్టు తోటి మీకు లబ్ధిదారులుగా మిమ్మల్ని తర్వాత మిమ్మల్ని పంపిస్తా అని చెప్పేసి అని మోసం చేశారు. ఆ రోజు కూడా మేము అధికారులను అడిగాము, కలెక్టర్లను అడిగాము, ఎంఆర్ఓలను అడిగాము, గొడవ పెట్టుకున్నాము. పోలీసు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మేము లబ్ధిదారులమే అని చెప్పేసి అని నిర్ణయించని చెప్పేసి అని ప్రజలందరం అన్నా మీరు లబ్ధిదారులు కాదు అని చెప్పేసి అని మీ ఇష్ట ప్రకారం ఒక 120 మందిని మాత్రమే సెలెక్ట్ చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఆ రోజు ఒకవేళ మేము 120 మంది మేము ఉంటే మీరెందుకు 594 మందిని ఎందుకు అక్కడ ఇల్లు కట్టించారు అని చెప్పేసి అని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం.